Audio Jungle. Audio Jungle.
Hi guys, ఈరోజైతే హెల్దీ టేస్టీ పిల్లకాయలకి చాలా చాలా మంచిదండి. ఆయిల్ తక్కువ పీలుస్తుంది, హై ప్రోటీన్ వడ అనమాట. మనం మినపప్పుతో వడేసుకుంటాం కానీ దానిపైన పొట్టు తీసేస్తాము. ఆ పొట్టుతో కలిపి వేసుకొని తింటే టేస్ట్ ఆరోగ్యం రెండూ మంచిది. పిల్లకాయల ఆరోగ్యం చాలా బాగుంటుందన్నమాట. ముందైతే ఈ వడకి ఎలా నానబెట్టుకోవాలో ఎలా కడుక్కోవాలో ప్రాసెస్ చూసేద్దాం. ఫస్ట్ అయితే వడపప్పు 3 గంటలు నానితే చాలు. ఒక 4 అవర్స్ నానబెట్టుకోండి, ఎందుకంటే దీనికి పొట్టు ఉంటుంది కాబట్టి 4 అవర్స్ మీరు నానబెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే బాగా కడగండి. 2-3 టైమ్స్ కడిగిన తర్వాత పొట్టుతో పాటు మినపప్పు మునిగేటట్టు వాటర్ పోసుకొని దాన్ని నానబెట్టుకోండి, ఓకేనా? అది 4 గంటల పాటు పూర్తిగా నానాలి. అప్పుడే మనకి మినపప్పు అనేది వడ అనేది ఒదిగొస్తుంది అనమాట. ఎంతసేపు నానితే అంత ఒదిగొస్తుంది అంటారు కదా, అలా ఒదిగొస్తుంది. మీరు ఫస్ట్ అయితే 4 అవర్స్ నానబెట్టండి. ఈ వడ అనేది పిల్లలకి చాలా చాలా ప్రోటీన్ ఇస్తుంది. ఒక్క వడ తింటే చాలు. ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తాము, ఇవన్నీ ఆయిల్లో డీప్ ఫ్రై చేసిన పిల్లలకి పెట్టొచ్చా? ఆయిలే పీల్చదు మనకి. మామూలు మినప్పప్పు కన్నా ఈ ఆయిల్ అనేది మినపప్పే పీల్చదనమాట ఆయిల్. అదైతే బాగా నానిపోయాయి. ఫస్ట్ ఏం చేస్తారంటే మీరు చేతితోటి బాగా నలపండి. నానిన తర్వాత చేతితోటి అలా నలిపారంటే మీకు సగం పొట్టు అనేది ఆ నీళ్ళల్లో వచ్చేస్తుంది. మీరు కడిగినప్పుడు నీట్గా వచ్చేస్తుంది అనమాట. బాగా పిసకండి. అండ్ పిసకడం అంటే వేళ్ళతోటి నలపాలన్నమాట. అట్లా వేళ్ళలో నలిపినప్పుడు ఏమవుతుందంటే పొట్టు మొత్తం వాటర్లోకి ఊడిపోతుంది. మనం వాష్ చేసుకున్నప్పుడైతే మనకి ఈజీగా పొట్టు అనేది వచ్చేస్తుంది అనమాట. 2 టైప్స్ ఉంటాయన్నమాట వాష్ చేసుకోవడంలో. ఒకటి వేళ్ళతోటి తీసుకొని మనం పక్కన పెట్టుకుంటూ ఉండడం పొట్టుని, ఇంకోటి వచ్చి వేళ్ళతో కాకుండా మనం నీళ్ళతోనే వంచేసుకోవడం అనమాట. ఇప్పుడైతే నేను 2 ప్రాసెస్ మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే మీరు సింక్ని క్లీన్గా క్లీన్ చేసుకొని ట్యాప్ దగ్గర ఏం లేకుండా చూసుకొని ఫస్ట్ ఇలా కానీ వంచుకున్నారంటే మీకు వాటర్తో పాటు పొట్టు అనేది చాలా వచ్చేస్తుంది అనమాట. మనకి మెయిన్గా వడలో కావాల్సింది ఏంటంటే వడ పొట్టు అనేది మనకి 50% ఉండాలి. మనం తీసుకున్న పొట్టు ఫుల్ ఉంటుంది కదా, 50% ఎప్పుడైతే మీకు ఉంటుందో ఆ 50% తీయడం వల్ల మనకి చేదు తగ్గుతుంది అనమాట. నార్మల్గా మినపప్పు మీద పొట్టు తీసేసి చేదుగా ఉంటుందనే రీజన్తోనే మనకి ఫుల్ పప్పు అవసరం లేదు, 50% మనకి ఉంటే చాలన్నమాట, చేదు అనేది ఉండదు. ఇప్పుడు చూసారంటే ఆ నీళ్ళన్నీ పడబోస్తే మనకి చూసారా పొట్టు అంతా అక్కడే ఉండిపోయిందనమాట. అలాగాని మీరు ఒక 5 టైమ్స్ వాష్ చేసుకుంటే 50% పొట్టు అనేది వచ్చేస్తుంది. చూసారు కదా, లైట్గా ఉంది. ఇంకోసారి వాష్ చేస్తానమాట. ఈసారి వాష్లో మీకు సగం పొట్టు పైన వచ్చేస్తుంది అనమాట. ఈ పొట్టుని మీరు కానీ చెట్లకి ఎరువులాగా వేసుకోవచ్చు. కరివేపాకు చెట్టుకు కానీ రోజా చెట్లకు కానీ ఆ వాటర్ కానీ ఆ పొట్టు కానీ ఎండిపోతే చాలా ఎరువుగా పనిచేస్తుంది అనమాట. నేనైతే బాగా ఒక్క చుక్క వాటర్ కూడా లేకుండా మొత్తం దీంట్లో వేసుకొని మొత్తం నీళ్ళన్నీ లేకుండా చూసుకోవాలి. ఓకేనా? చూసారు కదా, ఒక్క చుక్క నీళ్ళు కూడా లేకుండా నేను వడగట్టే దాంట్లో వేసుకొని నీళ్ళన్నీ వడగట్టేసుకున్నాను. అయితే ఫస్ట్ అన్నీ కడిగి పక్కన పెట్టేసుకుంటాను, నాకు ఒక ఓసిడి లాగా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే నేను చిన్న మిక్సీ తీసుకుంటాను. దాంట్లో ఒక అల్లం ముక్క, 2 పచ్చిమిరపకాయలు వేస్తానమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అల్లం పచ్చిమిరపకాయ వేసిన తర్వాత. ఉప్పు అనేది నేను వేయను, వడలో ఉప్పు వేయకూడదు, గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ అయితే నేను మిక్సీ కొంచెం కొంచెంగా వేసుకుంటాను, ఎందుకంటే మిక్సీ తిరగదు, చిన్న మిక్సీ కదా. మినపప్పు అనేది కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి మనకి కొంచెం కొంచెం వేసుకున్నారంటే మీకు చాలా మెత్తగా వస్తుంది. నేనైతే ఇంకో టిప్ చెప్తున్నాను ఇప్పుడు, కూలింగ్ వాటర్ పోసుకోండి కొంచెం కొంచెం పోసుకునేటప్పుడు, ఎందుకంటే మిక్సీలో హీట్ జనరేట్ అవుతుంది కదా, ఆ హీట్ జనరేట్ అయినప్పుడు మనం కూలింగ్ వాటర్ పోసామంటే దాన్ని కూల్ చేయొచ్చు, మన పిండి అనేది గట్టి పడదనమాట, మన వడ అనేది మెత్తగా వస్తుంది. ఇది టిప్ నెంబర్ 3 అనమాట, కూలింగ్ వాటర్ పోసుకోవడం. టిప్ నెంబర్ 2 ఏంటంటే, ఇందాక చెప్పాను కదా, వడగట్టుకునేటప్పుడు ఒక్క చుక్క వాటర్ లేకుండా చూసుకోవాలన్నమాట. అది టిప్ నెంబర్ 2. ఓకేనా? టిప్ నెంబర్ 1 ఏంటంటే, ఫస్ట్ వడపప్పు అనేది 50% పొట్టే తీసుకోవాలి, 50% పొట్టు తీసుకోకూడదు. ఓకేనా? ఈ 3 టిప్స్ పాటించండి. ఉప్పు వేయకండి, ఫోర్త్ టిప్ అనమాట. ఇది ఉప్పు అసలు వేయకూడదు వడలో, ఎందుకంటే కొంచెం ఉప్పు అనేది వాటర్ని క్రియేట్ చేస్తుంది అనమాట. మనం ఈరోజు కొంచెం పిండి, రేపు కొంచెం పిండి అలా వేసుకున్నాం అనుకోండి, ఆ వాటర్ ఏమవుతుందంటే ఉప్పు కొంచెం మనకి చేదులా తెలుస్తుంది అనమాట వడ. ఇప్పుడు చూసారా, నేను ఇట్లా బాగా మిక్సీకి పట్టి నేను ఫస్ట్ 4 టైమ్స్ ఎంతవరకు వచ్చిందంటే అంతవరకు ఫస్ట్ మెత్తగా వేసుకుంటాను. లాస్ట్లో కొంచెం మినపప్పు ఎత్తి పెట్టుకొని ఆ మినపప్పు నేను ఏం చేస్తానంటే కొంచెం పొడి పొడిగా కచ్చా పచ్చాగా మిక్సీ వేసుకుని అందులో కలిపేస్తప్పుడు మనకు వడపప్పులాగా కొంచెం మిక్సింగ్లో ఉంటుంది. మిక్సీ అనేది కొంచెం ఆపి ఆపి వేసుకోండి, ఎందుకంటే ఎక్కువ హీట్ వస్తుంది కదా, చాలాసేపు మెతగాలి కాబట్టి ఆ హీట్ వల్ల మిక్సీలు పోతాయన్నమాట. కొంచెం చల్లారి కూల్ డౌన్ అయిన తర్వాత మీరు కానీ సెకండ్ టైం థర్డ్ టైం వేశారంటే మీకు మిక్సీ ఫాస్ట్గా తిరుగుతుంది, మీకు హీట్ కూడా జనరేట్ అవ్వదు అనమాట. ఓకేనా? చూసారు కదా, ఈ విధంగా ఉండాలి మీకు కన్సిస్టెన్సీ. చూసుకోండి, వాటర్ అనేది అస్సలు ఉండకూడదు. నేను లాస్ట్లో మిగిలాయి కదా, అది కొంచెం కచ్చా పచ్చగా వేసేస్తున్నాను అనమాట. వేసేసి ముందు రోజు కానీ మధ్యాహ్నం నానబెట్టుకుంటే మీరు సాయంత్రం కొట్టేసుకోవచ్చు. సాయంత్రం కొట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే, మిక్సీ కొట్టుకొని, ఓకేనా, కొట్టుకొని అంటే మొహం కేసి కొట్టుకొని కాదు, మిక్సీ కొట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే మార్నింగ్కి చూసారా కచ్చపచ్చగా కొట్టేసుకొని మొత్తం కలిపేసుకొని దాన్ని తీసుకొని మీరు కానీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారంటే మార్నింగ్కి మీకు చాలా బాగా వస్తుందన్నమాట. అప్పటికప్పుడు వేసుకోవడం కన్నా మార్నింగ్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని వేసుకున్నారంటే నైట్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని మీకు వడ అనేది చాలా క్రిస్పీగా వస్తుంది. ఆయిల్ పీలుస్తుంది అనుకుంటున్నారా, ఆయిల్ అసలు పీల్చదు. నేను ఉదయాన్నే లేసాను కదా, ఉదయాన్నే ఆ వడలోకి చట్నీ చేస్తాను అనమాట. నేను ఎర్రకారం చేస్తానమాట. తెల్లగడ్డలు, ఎండుమిరపకాయలు, మీకు ఎంత కన్సిస్టెన్సీ కావాలంటే అంత కన్సిస్టెన్సీ, ఎర్రగడ్డలు, టమాటా. నేనైతే పిల్లకాయలకి కారం తినరు కాబట్టి టమాటా ఎక్కువ వేస్తాను, ఎర్రగడ్డ తక్కువ వేస్తాను అనమాట. కారం కూడా తక్కువ వేస్తాను. ఇంకా తిరగమాత అలాగా నేను ఏం పెట్టాను అనమాట. మిక్సీ కొట్టేసుకుంటాను, బాగా మెత్తగా కొట్టేసుకుంటాను మిక్సీ. మిక్సీ కొట్టుకోవడం వల్ల మనంతకాలంలో రుబ్బురోలు రుబ్బేవారు కదా, అవన్నీ ఇప్పుడు లేవు. మిక్సీ కొట్టేసుకుంటాను అనమాట. నేనైతే తిరగమాత అయితే పెట్టను. ఫ్రెష్ కారం అప్పటికప్పుడు నూరుకొని ఎంత ఎంత అవసరమో అంతే నూరుకుంటాను. కొంచెం మిగిలితే ఫ్రిడ్జ్లో పెడతాను. కానీ ఎక్కువ రోజులు ఆ కారాన్ని తినడానికి మనం ఎంత అంటే అంత కొట్టుకోబలేదు. సాల్ట్ కల్లుప్పు వేయండి, అదిరిపోతుందండి టేస్ట్. మరీ అంత కారం ఉండదు. మా జానుకైతే ఈ కారం అంటే ఎంత ఇష్టమో చెప్పలేను అసలుకి. నేనైతే కారాన్ని అలాగే ఉంచేస్తాను అనమాట. ఫస్ట్ అయితే నేను మిక్సీ వేయంగానే మిక్సీ తీసేసుకొని కబోర్డ్లో పెట్టేసుకుంటాను. తర్వాత అసలు నేను మిక్సీ గిన్నెలో కొంచెం కూడా అసలు ఉంచను. తేజ తిడుతూ ఉంటాడు, కొంచెం పోతే పోయిందిలేమ్మ వదిలే అని చెప్పి. కానీ నేను మాత్రం అస్సలకి వదలను అనమాట. మిక్సీ గిన్నె మొత్తం నేను క్లీన్గా ఎంత ఉందో మొత్తం తీసేసుకుంటాను. మీకు చూపిస్తాను ఆ కారం ఎలా వచ్చిందో. చూసారు కదా, మనం రెడ్ కలర్లో ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయొద్దు, ఎందుకంటే హోటల్ వాళ్ళు కలర్స్ వేస్తారు. ఇప్పుడైతే నేను ఐరన్ బాండల్ యూజ్ చేస్తాను. ఐరన్ బాండల్ the best అండి, ఆయిల్ హీట్ అవ్వడానికి కానీ వడ కాలడానికి కానీ. ఇది నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను, లింక్ మీకు ఇస్తాను డిస్క్రిప్షన్లో. ఫస్ట్ అయితే వడలోకి ఇప్పుడు వేసుకోండి. మీకు ఎంత పప్పు కావాలో అంత తీసి పక్కన పెట్టుకొని దాంట్లోకి కొంచెం ఉప్పు, దాంట్లోకి కొంచెం సోడా ఉప్పు అనమాట. సోడా ఉప్పు ఎక్కువ వేయద్దు, హాఫ్ టీ స్పూన్ వేసుకోండి, బాగుంటుంది. కరకరలాడుతుంది అనమాట వడ, ఎక్కువ వేయబడలేదు. దీన్ని వడ మొత్తం బాగా కలుపుకొని చూసారు కదా, వడ ఎంత గట్టిగా ఉంటే మనకి వడ అంత బాగా వస్తుంది. వాటర్ అనేది కన్సిస్టెన్సీ అస్సలు ఉండకూడదు అనమాట. దీన్ని బాగా కలుపుకోండి, ఎందుకంటే ఒక సైడ్ ఉప్పు, ఒక సైడు సోడా ఉప్పు. మనకి దోస పిండిలోకి అయితే కొంచెం వాటర్ కలుపుకొని పోసుకుంటాము, దీంట్లో మనం అలా పోయాం కాబట్టి మీరు చేత్తోనే బాగా కలుపుకున్నారంటే చూసారు కదా అలా ఉంటుంది కన్సిస్టెన్సీ. అలా కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు మీరు ఏం చేస్తారంటే ఒక కవర్ తీసుకోండి. కవర్లో అయితే చాలా బాగా వస్తుంది అనమాట వడ. టీవీలో చూపిస్తుంటారు, టీ వడగట్టుకునే దాని మీద అలా వేస్తారు. అన్నిటికన్నా బెస్ట్ వచ్చి కవర్ అనమాట. కవర్ తీసుకొని బాగా కడిగి పెట్టేసుకొని ముందు మీరు చేయి చెమ్మ చేసుకోండి. చేయి చెమ్మ చేసుకొని ఒక బాల్ లాగా తీసుకొని మీకు ఇష్టం వచ్చిన షేపు, దాంట్లో హోల్ పెట్టడమా హోల్ పెట్టకపోవడం అనేది మీ ఇష్టం అనమాట. మీకు ఇష్టం వచ్చిన షేప్తో తీసుకొని నేనైతే మధ్యలో హోల్ పెడతాను. వడంటే మధ్యలో హోల్ ఉంటేనే బాగుంటుందన్నమాట. మధ్యలో హోల్ పెట్టి బాగా అద్దుకొని మధ్యలో హోల్ పెట్టుకొని కానీ మీరు కానీ వేసుకున్నారంటే ఐరన్ బాండల్లో వేసుకుంటే మీకు వేయడం కూడా చాలా ఈజీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే కొంచెం వేసి చూసుకోండి. దాంట్లో ఫస్ట్ అయితే ఆయిల్ హీట్ అయిందని తెలుసుకోవడానికి కొంచెం పప్పు వేసుకోండి, అది పైకి వస్తుందన్నమాట. మీకు వేయడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. వన్స్ పైకి వచ్చేసిన తర్వాత మీరు కావాలంటే మీకు నూనె ఎంత వేసుకుంటున్నారో దాన్ని బట్టి వడేసుకోండి. నేనైతే ఈ బాండల్లో నాకు 4 పడతాయి, కాకపోతే నేను 3 వేస్తానన్నమాట. నేను చూసారు కదా ఎంత ఈజీగా వేయగలుగుతున్నాను, ఇది ఎక్స్పీరియన్స్తో వచ్చిందనమాట. మీరు ఫస్ట్ వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేయండి, ఆయిల్ అలా పడకుండా. చాలా వేయంగానే వెంటనే పైకి వచ్చేస్తాయి అనమాట. మీరు కానీ కొంచెం అలా పట్టి వేసుకున్నారంటే గెంటితోటి మీకు అది అతుక్కోకుండా బాగుంటుందన్నమాట. లేకపోతే అతుక్కుంటుంది, కొంచెం లోపలికి ఆయిల్ పీల్చే ఉంటుందన్నమాట. ఆ కలర్ రాగానే మీరు వడ వెంటనే తీసేయండి. ఆ కలర్ వచ్చిందంటే వడ తీసేయాలి. ఎంతకన్నా వెళ్తే మీకు మాడిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. సేమ్ అదే కలర్ రావాలి. చూసారు కదా, వెంటనే వేసేసాను నేను. నేను ఎంత కావాలో అంతే వేసుకొని అంత పిండిలోనే ఉప్పు కలుపుకుంటాను అనమాట. ఎక్కువ కలపను, ఎందుకంటే కొంచెం పక్క రోజు చేదుగా ఉంటుంది ఉప్పు కలిపితే, అది గుర్తుపెట్టుకోండి. వేసేటప్పుడు కొంచెం కలుపుకున్నారంటే మీకు ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదనమాట. ఈ వడ వేసినప్పుడు కొంచెం అలా వంగింది, దాన్ని మళ్ళీ నేను సెట్ చేశాను అనమాట. ఎంత టేస్టీగా ఉంటుందో చెప్పలేను. చూసారు కదా, నాకు ఈసారి చేసినప్పుడు కొంచెం ఆయిల్ పీల్చింది, కానీ ఎందుకంటే నేను కొంచెం ఫాల్ట్ చేశాను అనమాట. కానీ నార్మల్గా ఆయిల్ అనేది పీల్చదు అసలు. నేను ఎన్నిసార్లు 4 టైమ్స్ చేశాను అనమాట. ఇప్పటికి 5th time ఇప్పుడే కొంచెం ఆయిల్ పీల్చింది అనమాట. ఈసారే అసలుకి ఎప్పుడూ ఆయిలే పీల్చదు. తేజ అడుగుతున్నాను అనమాట ఎలా ఉందని చెప్పి, నా వడ హిట్టా ఫట్టా అని. ఇప్పుడు 5 టైమ్స్ చేశాను అనమాట. ఈ వడ చికెన్ పులుసులో కూడా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి.
బాగుంది.
వడ ఎలా ఉంది తేజు?
బాగుంది బాగుంది.
కారం
సో ఇదండి ఈరోజు నా మినపప్పు పొట్టు వడ.
కారం సూపర్గా ఉంది.
నా వీడియోస్ ఇలాగే వస్తూ ఉంటాయి. ఇట్లాంటి మరెన్నో హెల్తీ ఫుడ్స్ కూడా వస్తుంటాయి. నా ఛానల్ లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, ప్రీవియస్ వీడియోస్
నువ్వు అందంగా ఉన్నావని తీస్తున్నాలే.
నేను మొత్తం చేస్తావా ఏంది?
చూడండి. See you in my next vlog.
తినేది మొత్తం.
Audio Jungle.